పోయింది. ఈడ నన్ను నా భార్యను అందరినీ లోపలేస్తారు. ఏమయ్యా, నన్ను నా భార్యను లోపలేస్తారు, నా కొడుకునేస్తారు, నా కోడల్ని వేస్తారు. మొత్తం మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందంటే మేము దొంగల మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు. దీనికి ఎస్పీ కూడా కారకుడే. నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను నేను బుక్లెట్, ఇదిగో మొత్తం బుక్లెట్తో సహా నేను రూలు రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన. నా రూట్ బస్సులు ఉన్నాయి, నాకు ఎవరికి లేవు. ఆంధ్రప్రదేశ్లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు.
ఫస్ట్ లీగల్ ఒపీనియన్ ఎవరు అడిగారు, ఎవరు ఇచ్చారు చెప్పండి.
ఇవన్నీ లీగల్ ఒపీనియన్ డిటిసి అడిగినాడు జీపీకి. నువ్వు చూడండి, ఆయన ఏమన్నాడు, చేయకూడదు, అసలు నీకు అథారిటీ లేదు, అథారిటీ లేదు. జీపీ వైఎస్ఆర్ జీపీ ఇదిగో చూడండి, దాన్ని బేఖాతార్. ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు ఆంధ్రప్రదేశ్. రూట్ బస్సులు నావన్నీ ఇంటర్ స్టేట్ అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయి ఆంధ్ర నుంచి తమిళనాడుకు పోయే బండ్లు ఇంటర్ స్టేట్ అంటారు. ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు. ఏం చేసినారు? సీజ్ చేయాలి. ఏమన్నా సీజ్ చేసినదే, వానికి డ్రెస్ లేదంట, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట, ఇవన్నీ. ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు. పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు, బండికి ఉండాలా. ఒకవేళ నా దగ్గర లేదు, చెక్ చేయి. నువ్వు అట్లా కొడితే పర్మిట్ నెంబర్, గిర్మిట్ నెంబర్, ఎఫ్సి అన్నీ వస్తాయి. ఏం తెలుసా, బయట పక్కన బోర్డు రాయాల, ఓనర్ పేరు, చాసీ నెంబరు, ఐసీ నెంబరు అన్నీ అవి ఉంటాయి. ఏం రాస్తారు? లేవు అంటే లేవంటే ఉన్నాయి కానీ లేవు. దాని ఫైన్ ఎంత తెలుసా? 100 రూపాయలు, 500. మేము 3 నెలలకు ఒకసారి ట్యాక్స్ కడతాం, అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు. ఎంబీ యాక్ట్ ఉంది. అందుకే నేను హైకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి. ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవడో నీ బస్సు పట్టుకున్నారో ఇమ్మన్నారు. నేను ఆల్రెడీ నోటీస్ ఇష్యూ చేసిన, ఒక్కొక్కరికి 12,000 కట్టి అదేదో చలాన కట్టి ఇచ్చేసినాను. నాకు చాలా అన్యాయం జరిగింది.
గవర్నమెంట్లో. ఎవరు గవర్నమెంట్లో? వైఎస్ఆర్ గవర్నమెంట్లో. నేను ఈ గవర్నమెంట్ ఏమనుకో, chandrababu ఒకవేళ నేను పోయి అడిగితే అన్ని చేస్తాడు నాకే. But I to prove myself. లేదంటే రేపు ఆయన అంటారు. దీంట్లో సీతారామాంజనేయులు మెయిన్, సీతారామాంజనేయులు వదలను, వాడు పేరుని నాని అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈయన డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు. మీ ఇళ్ళ కాడొచ్చి కూర్చుంటా ఉంది గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని. ఈరోజు నేను బస్సు కొనాలంటే 50 లక్షలు కావాలి. ఆ బండ్లన్నీ సిలువు పట్టి టైర్లు పై కానీ మొత్తం అయిపోయింది. దానికి తోడు వైఎస్ఆర్ వాళ్ళు 2-3 బస్సులు కాల్చినారు, ఆడ పార్క్ చేసిండే. ఎవరంటే నేను నష్టపోయినా పర్వాలే, నా భార్య, నా కోడలు, ఇవన్నీ మా ఎమ్మెల్యే వాడి ప్రోత్సాహంతో ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా? నేనైతే చెప్తున్నా, ఈ రోజు నుంచి 10 రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన బ్యాజ్ ఎంక్వైరీ, మా డిటిసి ఎంక్వైరీ చేయి, ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్. ఇక్కడ ఒక ఆమె ఆడామె ఉంది, అలా కన్నా గలా కన్నా ఇండ్లు ఎట్లా కట్టుకుంటావు? అట్టిక ఏం రాసావు? ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా? సీజ్ చేస్తావు బండిని. నువ్వైతే బాగా కులకాల ఇంట్లో కులుక్కుంటావా? నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తానా, మీ ఇండ్ల కాడ కూర్చోండి, కాంపెన్సేషన్ కట్టించుకుంటే మీ చేతులైతే నాకే పోలీసు లేదు, గాలీసు లేదు, నేను న్యాయం కోరుతాను. ఈ రోజు నుంచి 10 రోజులకి నా కొడుకు, నా కోడళ్ళు, చిన్న పిల్లలు 10, 7 ఏళ్ళు ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటారా? నేను నా భార్య డిటిసి ఆఫీస్లో కూర్చుంటాం. డబ్బులు కుదరదు కాదు, ప్రూవ్ చేయండి, జరుగుతుందని చేస్తారా? మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోసం ఐఏఎస్ అంటే ఐపీఎస్ సిగ్గుల మొత్తం గబ్బు పడిచింది మీరే ఐఏఎస్ ఐపీఎస్.
మొన్న గలాట అయితే ఈ ఎస్పీ చెప్తాది నాకు, you have done justice అంట. మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే 7 కిలోమీటర్ల పై 2:30కు మేము పనుకొని నిద్రపోతా అంటే వాడి కొడితే 307 రౌడీ షీటర్లా. Madam, you are software engineer, you don't know ABCD of the constitution. How can you book rowdy sheeters? There is law. Overnight 3 కేసులు తీసుకొని రౌడీ షీటర్లు అంటే you say that you పెద్ద ఇది చేసినావు నువ్వా? ఏం చేసినావు? తాడిపత్రి will burn, మాకు జస్టిస్ జరగాలి. Not burn అని మా ఊరు చేసుకోదాం. మాకు అన్యాయం చేసిన వాళ్ళందరినీ ఏమి మీరు పోలీసులు అయితే ఏం చేస్తారు? నాకు తెలుసు. While I am in duty, he has come. Do justice. ఏంటికి ఐఏఎస్ ఆఫీసర్ మొత్తం జబ్బు పడుతుంది మీరే. No, I'm not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేమో పని చేయాల. ఒకటి పెద్ద బంగ్లా కట్టారు, మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు తెచ్చుకున్నారు. ప్రతి ఒక్కటి your corrupt, awful corrupt, especially my transport. You had to, I'm asking an enquiry. My by DTC and the transport people. నేను ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ ఈడీ కేసులు బ్రేక్స్ హోటల్లో చెప్తావా బాత్రూమ్ మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటున్నారా మీరా? Nothing to with the government, nothing to with chandrababu naidu. నేను I'm not against my chandrababu naidu. అసలు why I was with him is honesty man, something is done to the AP government, AP పీపుల్కి. ప్లీజ్ సార్, నేనేమంటున్నా, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాలి, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణం చెప్తున్నారు సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడు ఏం సార్, ఎంత దూరం ఉందో అంత దూరం ఉందో బ్రేక్ ఇన్స్పెక్టర్లు చిత్తూరు నుంచి వచ్చి చెక్ రిపోర్ట్ రాస్తారా? ఏమన్నా ఏమనుకుంటారా నా కొడకల్లారా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. సి ఎంత దూరమైనా పోతా, no problem of 302 case అన్ని. Yes, I need justice. మా ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చున్నారు ఈరోజు కూడా. నాకేమి తెలియదు. ఏ అట్టిగా 2 రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ మినిస్టర్స్ పెట్టారు. తమాషా నీ అబ్బా నా కొడకల్లారా, గవర్నమెంట్ సొమ్ము తిని. లే శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా. డబ్బు పట్టించినారు మమ్మల్ని, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. మీకెలా బాధ? నాకు లేదా బాధ? నరుకుందా నరుకుందా. నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి. I will tell you DTC that this is SP also I given already my submission, my అన్ని పేపర్లు with all the proofs. You have to prove that I'm a దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డిటిసి అయితేనే, మీకు లేరా? మీకు ఎవరు లేరా ఇంట్లో? మీకు ఎవరు లేరా? నరుకుతారే బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినోడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్నీ వేసి రిపేర్ చేసాం పెట్టండి. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా. తెలుసు మేము వాచ్ ఈ వర్డ్ వాడకూడదు. ఎస్, బాధ బాధ రే ఈ అబ్బా నా బాధరా. సద్దల్లా కొడుకలే జైలుకి పంపించి అన్నం కూడా పెట్టేవారు నాకు. ఏ రావాల్సిన నీకు ఫోన్ చేస్తాను నేను ఢిల్లీలో అన్నా అని. నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా? ఏ కేసులో నువ్వు ఏం చేసావు? ఏ పేరునిగా మీ నాయన పేరుని కృష్ణమూర్తి ఉండరా, మాకు చైర్మన్గా ఉండే, మీ ఊరికి వచ్చినారా ఆయన 23కో 24కో అసోసియేషన్ ప్రెసిడెంట్ రా, గొప్పగా పుట్టినా ధోని బతికేసరా. లే శివప్రసాద్, డిటిసి ఇప్పుడు ఏడా ఉన్నావు? నీ బతుకు తెలుస్తా.